అందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర టీచర్స్ MLC, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలు కలిపి మన ఉత్తరాంధ్రగా అభివర్ణిస్తాం. మన ఉత్తరాంధ్రకి ఈ నెల ఇరవై ఏడో తేదీన మనకేంటంటే టీచర్స్ MLC ఎలక్షన్ అనేది జరుగుతుందండి. ఆ రిజల్ట్ మనకి మార్చి మూడో తేదీన ప్రకటించడం జరుగుతుంది. అయితే ఈ టీచర్ MLCకి ఎవరు అర్హులు ముందు చెప్పుకుందాం అండి. వీళ్ళు ఓవరాల్గా ఇప్పుడు ఈ టీచర్స్ MLCకి ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లు మనకి ఈ మూడు జిల్లాలు ఉమ్మడి మూడు డిస్ట్రిక్ట్లో కూడా ఉండడం జరిగింది. అందులో మేల్ పదమూడు వేల ఐదు వందల మూడు, ఫీమేల్ ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఓట్లు మొత్తంగా ఈ ఓట్ పర్స ఈ ఓట్లు అనేవి ఇప్పుడు పోలవడం జరుగుతుందండి. అయితే ఈ ఓట్ ఎలక్షన్కి ఎవరు అర్హులు, ఓటు వేయటానికి ఈ యొక్క టీచర్ MLCలో ఓట్లు వేయటానికి ఎవరు అర్హులు అంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే గవర్నమెంట్ హై స్కూల్ టీచర్స్ మాత్రం ఎలిజిబుల్ అండి. గవర్నమెంట్ హై స్కూల్ టీచర్స్, అలాగే కాలేజీ లెక్చరర్స్ అంటే జూనియర్ కాలేజీ లెక్చరర్స్, అలాగే ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్లో హై స్కూల్ రన్ చేస్తున్నటువంటి వ్యక్తులు, హై స్కూల్ ఉన్నటువంటి టీచర్సు అర్హత ఉన్నటువంటి వ్యక్తులండి. మొత్తంగా మన మూడు జిల్లాలు, ఉమ్మడి మూడు జిల్లాలు కలిపి ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లు అనేవి మొత్తంగా ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ అన్నది ఫైనలైజ్ చేయడం జరిగిందండి. అయితే ఇప్పుడు మెయిన్గా మనం తీసుకుంటే ఈ ఉత్తరాంధ్ర టీచర్స్ MLCకి ఎవరెవరు కంటెస్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు అంటే ఫస్ట్ వన్ పాకాలపాటి రఘువర్మ గారు. ఈయన ఆల్రెడీ సిట్టింగ్ MLCగా, టీచర్ MLCగా మన ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు కూడా ఈయనే ఉన్నారు. రెండో వ్యక్తి గాదే శ్రీనివాస నాయుడు గారు. ఈయన ఈయన ఏంటంటే ఏపీటీఎఫ్ ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ నుంచి ఈయన పిఆర్టీ నుంచి కంటెస్ట్ చేయడం జరుగుతుంది. గత రెండు వేల పంతొమ్మిది నుంచి పాకలపాటి రఘువర్మ గారు ఉంటే అంతకుముందు రెండు సార్లు కూడా గాదే శ్రీనివాస నాయుడు గారే ఇక్కడ ఉత్తరాంధ్ర టీచర్స్ MLCగా పనిచేయడం జరిగింది. రఘువర్మ గారు కూడా గెలిచింది గాదే శ్రీనివాస నాయుడు గారి మీదే. గతంలో గత గత ఎలక్షన్లో గాదే శ్రీనివాస నాయుడు గారే ఓడిపోవడం జరిగింది. అయితే గతంలో పాకలపాటి రఘువర్మ గారు యూటీఎఫ్ నుంచి కంటెస్ట్ చేసి గెలవటం జరిగిందండి. ఇప్పుడు రఘువర్మ గారికి ఏపీటీఎఫ్ ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ అన్నది ఈ ఈసారి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూడో వ్యక్తి కోరట్ల విజయ గౌరి గారు. ఈవిడ యూటీఎఫ్ వీళ్ళకి బలపరుస్తుంది. ఈవిడ పీడిఎఫ్ తరఫున ఈవిడ కంటెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పీడిఎఫ్ గురించి మనం తెలుసుకోవాలండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా ఈ పీడిఎఫ్ అన్నది ఎవరు కూడా స్పష్టమైనటువంటి డెఫినేషన్ చెప్పడం అన్నది లేదు. వాస్తవంగా పీడిఎఫ్ అంటే ఏంటంటే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్. ఇది రెండు వేల ఏడులో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు స్వతంత్ర అభ్యర్థులుగా ఈ టీచర్ MLC నుంచి కానీ లేదా గ్రాడ్యుయేట్ MLC నుంచి కానీ ఓవరాల్గా ఏడుగురు స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందడం జరిగిందండి. వాళ్ళు ఎవరంటే చుక్కా రామయ్య గారు, అలాగే నాగేశ్వర్, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, అలాగే కెఎస్ లక్ష్మణ్ గారు, అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు, ఎంవిఎస్ శర్మ, అలాగే జార్జ్ విక్టర్, అలాగే శ్రీనివాస్ రెడ్డి. వీ ఏడుగురు కూడా రెండు వేల ఏడులో మొట్టమొదటిసారి ఈ యొక్క స్వతంత్ర అభ్యర్థులుగా గెలుపొందడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ శాసన మండలిలో ఇండివిజువల్గా మాట్లాడడానికి టైం అనేది స్లాట్ కేటాయించకపోవడం వల్ల ఉండదు కాబట్టి యాక్చువల్గా అసెంబ్లీ నియమాల ప్రకారం వీళ్ళు ఏంటంటే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వీళ్ళు ఆ టైం తీసుకోవడానికి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యే ఫామ్ అవ్వడం జరిగింది. ఆ గ్రూప్ పేరే పీడిఎఫ్, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అంటారు. ఈ యాక్చువల్గా ఈ ఈ ఎలక్షన్ కూడా ఎటువంటి రాజకీయ సంబంధం లేనటువంటి ఎలక్షన్ అండి. చాలామంది ఏమనుకుంటారంటే ఈ టీచర్స్ MLC కానీ లేదా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కానీ రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఎలక్షన్స్ అండి. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ ఎలక్షన్ ఫోబియా ఎలా ఉందంటే ప్రతి ఎలక్షన్ కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ గెలుచుకోవాలనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క అభ్యర్థుల్ని అంటే పార్టీలు ఈ ఈ యొక్క అభ్యర్థుల్ని పరోక్షంగా మద్దతు తెలుపడం జరుగుతుందండి. అందులో ఇప్పుడు పాకలపాటి రఘువర్మ గారికి టీడీపీ, అలాగే జనసేన పార్టీ, అలాగే APSA Andhra Pradesh state private schools association, ఈ మూడు కూడా పాకలపాటి రఘువర్మ గారికి సిట్టింగ్ MLC గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే ఏపీటీఎఫ్, ఇది teacher federation, Andhra Pradesh teacher federation, ఇది ఒక ఆర్గనైజేషన్. వాళ్ళు ఇక్కడ పాకలపాటి రఘువర్మ గారికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే గాది శ్రీనివాస నాయుడు గారికి పిఆర్టీయు, ఇది టీచర్స్లో ఇది ఒక ఆర్గనైజేషను, ఆ పిఆర్టీయు మద్దతు ఇస్తుండగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఈ యొక్క గాది శ్రీనివాస నాయుడు గారికి పరోక్షంగా మద్దతు తెలపడం జరిగింది. ఇది కూటమిలో కొద్దిగా చిచ్చు పెట్టేటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. సరే, పార్టీల పరంగా రేపు ఏం జరుగుతుందంది తర్వాత విషయం. తర్వాత మూడో అభ్యర్థి కోరట్ల విజయగౌరి గారు, ఈవిడ ఈవిడికి యూటీఎఫ్ టీచర్స్ సంఘాల్లో యూటీఎఫ్ మద్దతు ఇస్తుంది. అలాగే ఈవిడ పీడిఎఫ్ తరఫున కంటెస్ట్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్ అంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్. ఇది ఓవరాల్గా ఉత్తరాంధ్ర MLC టీచర్ MLC కి సంబంధించినటువంటి విషయం. ఈ ఎలక్షన్స్ రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదండి. కాకపోతే ఏంటంటే మనకి ఈ యొక్క ఎలక్షన్స్ అనేవి కూడా ప్రతిదీ కూడా రాజకీయ కోణంలో చూడడం వల్ల ప్రతి ఎలక్షన్ కూడా రాజకీయంతో సంబంధం ముడిపెట్టడం జరుగుతుంది. కాకపోతే ఇలాంటి స్వతంత్ర అభ్యర్థులను గెలిపించుకోవడం వల్ల ఆ టీచర్స్ కమ్యూనిటీలో కానీ లేదా ఈ యొక్క నిరుద్యోగ సమస్యల పట్ల కానీ వీళ్ళు స్పష్టంగా పోరాడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీ వ్యక్తి కానీ ఈ యొక్క ఎమ్మెల్సీలో గెలుపొందటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదనేది నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేరు. సమస్యల పట్ల వాళ్ళు ఈ యొక్క అస శాసన మండలిలో ఏమాత్రం కూడా గట్టిగా మాట్లాడే అవకాశం అయితే ఎట్టి పరిస్థితులు ఉండదు. కాబట్టి స్వతంత్ర అభ్యర్థులు, అలాగే ఎవరైతే గతంలో ఈ యొక్క కమ్యూనిటీ టీచర్ కమ్యూనిటీలో కానీ లేదా గ్రాడ్యుయేట్ కమ్యూనిటీలో కానీ ఎవరైతే ఎక్కువ సర్వీస్ చేస్తున్నారో అలాంటి వ్యక్తులు గెలిపించుకోవడం వల్ల ఉపయోగం ఉంటుందనేది నా అభిప్రాయం అండి. అందరికీ నమస్కారం. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రత్యేకంగా ప్రతి విషయాన్ని కూడా నేను కొత్తగా అనాలిసిస్ చేద్దామన్న ఒక ఆలోచనతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి.